ఉమా, ఏంటి ఇంకా తినలేదు? వెళ్ళి తిని టాబ్లెట్ వేసుకో. ఉమా, హా, అలాగే అండి. ఏదో కొత్తగా ఉంది కదా నాకు, చాలా చాలా సంతోషంగా ఉంది. అయ్యో ఉమా, నువ్వున్నావే, నువ్వు నువ్వే. మహి, పాలు తీసుకోండి. ఏంటి అప్పుడే తిన్నావా? ఉమా, హా, అయిపోయింది. సరే good night. Good night Mahi. Mahi, breakfast ready. హా, వస్తున్నా. Uma, Mahi lunch box. Bye Uma. Bye Mahi. ఆఫీస్లో సంతోష్, ఏంట్రా జ్వరం తగ్గిందా? హా, తగ్గిందిరా. సంతోష్, ఏంటి ఈరోజు సంగతి, ఏదో తేడాగా ఉన్నావు? ఏం లేదు కానీ నువ్వు వెళ్ళు, మళ్ళీ ఎవరైనా చూస్తే వర్క్ టైంలో మాటలేంటి అంటారు. సంతోష్, సర్లేరా, నువ్వు రాలేదు కదా, అందుకే నీ టేబుల్ పైన డీటెయిల్స్ పెట్టా చూడు, చెక్ చేసి ఒకసారి బీపీకి ఇవ్వు. హా, సరే. అవును, నిన్న నుండి ఒక్కసారి కూడా ప్రియకి ఫోన్ చేయలేదు, తను కూడా ఫోన్ చేయలేదు, ఏమైందో ఏమో. హలో ప్రియా. హా హా, ఏంటి హా, నిన్న నుండి అసలు ఫోన్ చేయలేదు ఎందుకు? ఆ మాట నేను అడగాలి, అసలు ఒంటరిగా వెళ్ళింది, ఎలా వెళ్ళిందో అని నువ్వు నాకు ఫోన్ చేయకపోగా పైగా నన్నే అంటున్నావా? ప్రియా, అది కాదు ప్రియా, పాపం ఉమకి ఫుల్ ఫీవర్ తెలుసా, అది కాక తను మనకేం చెప్పకుండా అన్నీ చేసి పెట్టింది. తను నిజంగా మనం అనుకున్నంత మనిషి కాదు, చాలా మంచిది. అవునా? ఆ ప్రియ తన గురించి నేను ఏదో ఏదో అనుకొని ఇంతకాలం చాలా బాధ పెట్టా తనని, అందుకే ఇప్పటి నుండి తనని బాధ పెట్టకూడదు అని నిర్ణయించుకున్నా, అందుకే తనతో స్నేహం చేశా, తనతో మాట్లాడుతూ ఉన్నా. అవునా? అంటే ఉమ్మ మంచిగా ఉంటూ మహిని మెల్లమెల్లగా నా నుండి దూరం చేస్తుంది, అందుకే తను నాతో స్నాక్స్ పెట్టిస్తూ నవ్వింది. లేకపోతే ఎప్పుడూ నాకు ఫోన్ చేసేవాడు, కనీసం ఎలా వెళ్ళావు అని నిన్న నుండి అస్సలు అడగలేదు. ఇప్పటికీ కూడా ఎందుకు ఫోన్ చేయలేదు అన్నాడు కానీ ఎలా ఉన్నావు అని అడగలేదు. అమ్మ ఉమా, నువ్వు మామూలు దానివి కాదే, జ్వరం అని ఒక్క పరిస్థితిని మార్చుకుని ఇన్ని రోజుల ప్రేమను మర్చిపోయేలా చేసావు. నా మహిని నా నుండి దూరం చేద్దాం అనుకుంటున్నావు కదా, చెప్తా నీ పని. హలో ప్రియా. హలో, ఏంటి నేను చెప్పుకుంటూ వెళ్తుంటే మాట్లాడడం లేదు, ఉన్నావా? హా, ఉన్నా మహి. ఉమా చాలా మంచిది కదా, నిన్న నువ్వు కూడా చూసావుగా. హా, చూసా చూసా. హా, సరే వర్క్ ఉంది, మళ్ళీ మాట్లాడతా. ప్రియా, సరే. అమ్మో, ఇలానే వదిలేస్తే ఉమా మహిని నా దగ్గర నుండి శాశ్వతంగా దూరం చేస్తుంది, ఇలా జరగకూడదు అసలు. ఏం చేయాలి? మహికి తనంటే కోపం, కానీ ఇప్పుడు లేదుగా. తనకు కోపం వస్తే అప్పుడు తనతో మాట్లాడకుండా ఇదివరకట్లా తనను దూరంగా ఉంచుతాడు. అవును, చెప్తా ఉమా నీ పని. ప్రియా, హలో మహి. హా ప్రియా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి లంచ్ టైంలో చేయొద్దని చెప్పాగా.
అవును, కానీ నేను చెప్పేది మన జీవితం గురించి. ఏంటి చెప్పు. నాకు మా నాన్న ఒక సంబంధం చూశాడు, తను పెళ్లి చేసుకోమని చెప్తున్నాడు. ఏంటి ప్రియా, నీకు తెలుసుగా, ఒక 9 నెలలు ఓపిక పట్టు ప్లీజ్. అయినా మహి, నువ్వేమో ఉమతో బాగున్నావు, నేను కూడా ఎవరో ఒకరిని చేసుకోవాలిగా చెప్పు. నాన్నని ఇంకా బాధ పెట్టలేను. ప్రియా నువ్వేంటి, నేను ఉమతో కలిసి ఉండడం కల, నువ్వే నా జీవితం అనుకొని నీకు కూడా తెలుసుగా. చూడు మహి, నువ్వు చిన్నపిల్లాడివి కాదుగా, స్నేహం మొదలైందంటే వెంటనే ప్రేమ కూడా మొదలవుతుంది. ఇంకా మీ మధ్య నేనెందుకు? అందుకే నేను నాన్నకి ఓకే అని చెప్పేస్తా. నీకేమన్నా పిచ్చా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? స్నేహం చేసినంత మాత్రాన ప్రేమిస్తారా? ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? మహి, నువ్వు అలా చేయవు, నాకు తెలుసు నీ గురించి. కానీ ఉమా తను బాగా మాట్లాడితే, తను నీ మీద ఆశలు పెంచుకుంటే అప్పుడు నీకు విడాకులు ఇవ్వదు. అప్పుడు నా జీవితం అలా ఏం జరగదులే, నువ్వు బాధపడకు. ఏమో నాకు చాలా భయంగా ఉంది మహి. నువ్వేం భయపడకు ప్రియా, నువ్వు చెప్పింది నిజమే, నేను ఉమతో మాట్లాడతాలే. సరే మహి, నువ్వు అవన్నీ ఏం పెట్టుకోకు సరేనా? నాకు లంచ్ టైం అయిపోయింది, తర్వాత మాట్లాడతా. ప్రియా, సరే మహి. ఉమా, ఇప్పుడు చూడు, స్నేహం చేసి మహిని మార్చాలనుకున్నావుగా. ఇక్కడ ప్రియా నా నుండి మహిని దూరం కానివ్వను. మహి నావాడు. మహి, నిజమే కదా ప్రియా చెప్పింది, నేను బాగానే ఉన్నా. ఉమమ్మ పెళ్ళిని తను సీరియస్గా తీసుకుంటే అందుకే తనతో అస్సలు మాట్లాడను. ఇంటికి వెళ్ళాక తనతో చెప్పేస్తా. ఉమా, అయ్యో ఇప్పుడిప్పుడే ఆయన నాతో బాగా మాట్లాడుతున్నారు, అది చాలు నాకు. ఇంకా ఈరోజు సాయంత్రం ఎప్పుడవుతుందో కదా, మహికి ఇష్టమైన వంట చేస్తాను, ఇద్దరం కలిసి తినచ్చు, చాలా చాలా బాగుంటుంది కదా. అయినా మన ఇష్టమైన వాళ్ళతో ఎంతసేపు ఉన్నా తృప్తి అస్సలు తీరదు కదా. అయినా ఇంకేముంది, మహా అంటే ఒక 5 గంటలు అంతేగా, త్వరగా అయిపోతాయి. కానీ ఎదురు చూడడంలో ఉన్న అనుభూతి కూడా ఎంత బాగుంటుందో. మహి త్వరగా రావచ్చు కదా, నీతో చాలా మాట్లాడాలి, చాలా కబుర్లు చెప్పాలి, త్వరగా రా మహి. ఉమా, టైం అయిందిగా, ఇంకా ఎందుకు రాలేదు? వర్క్ ఉందేమో కదా, ఫోన్ చేస్తే. వద్దు, అయినా నంబర్ బ్లాక్లో ఉంటుందిగా, అది కూడా అన్బ్లాక్ చేసే టైం వచ్చింది. ఇంకా అమ్మో ఆయన వచ్చేసాడు, ఏం మాట్లాడాలి నేను? మహి, ఇప్పుడైనా వచ్చింది? వద్దు, ఇప్పుడు వచ్చినట్టు తెలుస్తుందిగా, మళ్ళీ అడిగితే ఏం బాగుంటుంది? మహి, ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ రెడీగా ఉంది. వద్దు, ఇంకేం మాట్లాడాలి? మహి, వాటర్ తీసుకోండి. ఇంకా ఏం మాట్లాడాలి? వస్తున్నాడు. మహి, అదేంటి లోపలికి వెళ్ళాడు? నేనున్నది చూడలేదా, చూశాడా? అస్సలు అర్థం కాలేదు. వెళ్ళి పిలుస్తా. మహి, మహి, డిన్నర్ రెడీగా ఉంది. మహి, మహి. బహుశా ఫ్రెష్ అవుతున్నాడు అనుకుంటా, వస్తాడుగా, వెయిట్ చేద్దాం. మహి, డిన్నర్ రెడీగా ఉంది. మహి, హా, నువ్వు కూర్చో, నీతో మాట్లాడాలి. హా, సరే, మీకోసం అన్నీ మీకు ఇష్టమైనవి చేశాను, మన ఫ్రెండ్షిప్కి సెలబ్రేషన్ లాగా. మహి, హా, చాలా బాగున్నాయి, నువ్వు పెట్టుకో. హా, మీతో ఇలా తినాలని చాలా చాలా అనుకున్నా, ఇప్పుడు కుదిరింది మహి. మహి, ఏంటి ఆలోచిస్తున్నా? ఏం లేదు. మహి, ఉమా, నీతో చెప్పాలనుకుంటున్నా. చెప్పండి, ఏంటది? మహి, అది అది మహి, మీకు ఫోన్ వస్తుంది అనుకుంటా, వెళ్ళి చూడండి ఎవరో. మహి, తర్వాత చూస్తాలే, అదేమంత ముఖ్యం కాదు, నీకు ఒకటి చెప్పాలి. హా, చెప్పండి, ఏంటది? మహి, అది నేను. మీరేంటండి అలా కంగారు పడుతున్నారు? చెప్పండి, ఏమన్నా కావాలా? మహి, వద్దు, ఏమీ వద్దు, నేను నీకు చెప్పేస్తున్నా. అది నేను 9 నెలల తర్వాత నీకు డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నా. ఏంటండి మరి అనేది? మహి, డైవర్స్ ఇవ్వాలంటే సంవత్సరం అవ్వాలి అన్నారు, అందుకే, లేకుంటే ఇప్పుడే ఇచ్చేవాడిని. అందుకే నేను ఇక్కడ నీతో ఉండకూడదు అనుకున్నా, ఈలోపే అమ్మ బలవంతం చేసింది, అందుకే ఇలా. ఇప్పుడు మనం స్నేహం అని క్లోజ్ అయ్యాక మళ్ళీ నువ్వు నా మీద ఆశలు పెంచుకొని నువ్వు బాధపడుతూ నాకు డైవర్స్ ఇవ్వను అంటే ఓ పక్క నేను, మరో పక్క ప్రియ, ఇద్దరం బాధపడాల్సి వస్తుంది. అందుకే మనం ఈ స్నేహం అలాంటివి ఏమీ లేకుండా ముందు ఎలా ఉన్నామో అలానే ఉందాం. నాకు నిన్ను బాధ పెట్టడం అస్సలు ఇష్టం లేదు ఉమా. ఉమా, ఏంటి అసలు మాట్లాడడం లేదు? ఏం లేదు, మీరు చెప్తున్నారుగా అందుకే వింటూ ఉన్నా. మహి, ముందులా అంటే ముందులా కాదు, చెప్పాగా నిన్ను బాధ పెట్టను అని. అందుకే నీకేం అవసరం ఉన్నా నువ్వు నాకు చెప్పొచ్చు, నన్ను అడగచ్చు, నాకు ఫోన్ కూడా చేయొచ్చు. నీకు నేను మంచి ఫ్రెండ్నే, కానీ ఇలా మాట్లాడడం వద్దు అంటున్నా అంతే. ఏమంటావు ఉమా? సరే, మీరు ఇంత చెప్తున్నారుగా, మీ ఇష్టం వచ్చినట్టే ఉండండి. మహి, చాలా thanks Uma, thank you so much. అయినా నువ్వేమీ తినడం లేదెందుకు? అంటే అది ఆకలిగా లేదులేండి. మహి, కొద్దిగా అయినా తిను, నువ్వు తింటూ ఉండు, ఎవరో ఫోన్ చేసినట్టున్నారు, నేను వెళ్ళి చూసొస్తా. సరే మీరు వెళ్ళండి. మహి, అన్నట్టు వంట చాలా బాగా చేసావు ఉమా. అందరూ అంటూ ఉంటారు బాధ వెంట సంతోషం, సంతోషం వెంట బాధ వస్తూ ఉంటాయని, కానీ నాకు మాత్రం బాధ వెంట బాధనే వస్తుంది. ఎందుకంటే నేను చాలా ఎక్కువ పుణ్యం చేశా కాబట్టి. తను నాతో మాట్లాడితే చాలు అనుకున్నా, కానీ తను మాత్రం నాకు విడాకులు ఇవ్వాలని కూడా ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాడు. నేను తనతో మాట్లాడితే ఆశలు పెట్టుకుంటే పాపం ప్రియా ఆయన ఇద్దరు అన్యాయం అయిపోతారు. కానీ నా గురించి ఆయన అస్సలు ఆలోచించలేదు. ఎందుకంటే ఆయన ప్రపంచంలో ప్రియ ఆయన మాత్రమే ఉన్నారు, నేను లేను. అయినా నేనేమైతే ఏంటి, ఎటు వెళ్తే ఏంటి? ఏంటో భర్తకి భార్య అంటే ప్రాణం, నాకు మాత్రం ఆయనకి నేను ఒక అడ్డు. ఇప్పుడు ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. ఉమా, ఉమా! ఏంటండి? అమ్మ ఫోన్ చేసింది. మా అత్త కొడుకు వికాస్ పెళ్ళి అంట. మనం రేపు రాత్రి బయలుదేరాలి. అవునా? కానీ వాళ్ళు. అవును, మనల్ని పిలవలేదు. అత్తకి మా మీద చాలా కోపం, అందుకే ఇక్కడికి రాలేదు. నాన్నతో చెప్పిందంట. నాన్న ఖచ్చితంగా మనం ఇద్దరం రావాలి అంటున్నాడు. సరే. ఉమా, మా అత్త కొద్దిగా కోపంతో మాట్లాడుతుంది, నువ్వేం పట్టించుకోకు. ఎందుకంటే నాన్నకి అత్త అంటే చాలా ఇష్టం. నాకు కావ్యకి పెళ్లి చేయాలని అత్త చాలా ప్రయత్నం చేసింది, కానీ నేను ఒప్పుకోలేదు. అందుకే అప్పటి నుండి మాతో మాట్లాడడం కూడా మానేసింది. పెళ్ళికి కూడా రాకుండా మావయ్యని పంపించింది. చాలా రోజుల తర్వాత వికాస్ పెళ్ళికి ఇప్పుడు మాతో మాట్లాడుతుంది. అందుకే నువ్వు కొద్దిగా అంటే తను ఏమన్నా అంటే నువ్వు సైలెంట్గా ఉంటే. సరే అండి, నేనేం మాట్లాడనులేండి ఆవిడ ఏమన్నా అన్నా. సరే, good night Uma. Good night. కానీ అత్తయ్య నాకు మధ్యాహ్నం ఫోన్ చేసింది కదా, కానీ నాకు చెప్పలేదు ఎందుకు? ఏమై ఉంటుంది? నేను పొద్దున్నే అత్తయ్యతో మాట్లాడాలి. ఏం జరిగిందో ఏమో. మహి, ఏంటి ఈరోజు అసలు నాకు తలనొప్పిగా ఉంది పొద్దున్నే. ఉమా, ఉమా! ఏంటండి? మహి, కాఫీ ముందే ఇక్కడ పెట్టావా? నన్ను పిలవచ్చుగా. ఏంటి ఏం మాట్లాడకుండా వెళ్ళింది? ఏమైంది తనకి? ఏంటో. మహి అన్నీ ఇక్కడే పెట్టింది, నన్ను ఎందుకు అసలు పిలవలేదు? ఎందుకో ఏంటో పొద్దున్నుండి అలాగే ఉంది. అవును, తనకి హెల్త్ బాగాలేదు కదా, అందుకే అయి ఉండొచ్చు. ఉమా, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయాడు. తను నేను ఎందుకు ఇలా ఉన్నా అని కూడా అడగలేదు. అయినా తనకి నేను మాట్లాడితే ఏముంది, మాట్లాడకపోయినా పెద్ద తేడా ఏముంది? అయినా తను విడాకులు ఇవ్వాలని ఎప్పుడూ అనుకున్నాడు. నేనే ఇంకా భ్రమలో బ్రతుకుతూ ఉన్నానని నిన్నే నాకు తెలిసింది. అసలు ప్రేమే లేని వ్యక్తిలో ఎంత ప్రేమ వెతికినా అది వ్యర్థమే అని నాకు ఇప్పుడు తెలిసింది. ఇంతకాలం ఆయనకి ఆలోచన రాలేదని సంతోషించా. తనకి ఇలా అయినా దగ్గర ఉండొచ్చు అనుకున్నా. కానీ తను ఒకవేళ ఇప్పుడే విడాకులు ఇవ్వడానికి అవకాశం ఉంటే ఎప్పుడో ఇచ్చి ప్రియని చేసుకునేవాడు. అయ్యో, అత్తయ్య ఫోన్ చేస్తున్నారు. నేనే చేద్దాం అనుకున్నా, కానీ ఆలోచనలో పడి చేయలేదు. హలో అత్తయ్య. ఉమా, ఎలా ఉన్నావు? మహి బాగానే ఉన్నాడా? నీతో నిన్ను బాగానే చూసుకుంటున్నాడా? అత్తయ్య, ఎందుకు ఆయన ఎలా ఉన్నాడు అని అడిగారు? నువ్వు ఉన్నావుగా తనను చూసుకోవడానికి. అవునత్తయ్య, నాకు చెప్పలేదు వికాస్ పెళ్ళి అని. ఉమా, నీకెందుకు చెప్పలేదంటే నాకు మీరు పెళ్ళికి రావడానికి ఇష్టం లేదు, అందుకే. ఏంటత్తయ్య మీరు అనేది? మన ఇంట్లో వాళ్ళ పెళ్ళికి మనం వెళ్ళకపోతే ఎలా? అయ్యో ఉమా, నీకు తెలీదు తులసి సంగతి. తులసి అంటే మావయ్య చెల్లెల పేరు కదా? అవును. ఏంటత్తయ్య మీరు అనేది? అవును ఉమా, తులసి కావ్య పుట్టినప్పటి నుండి మీ మావయ్యతో అంటూ ఉండేది తనకి మహికి పెళ్లి చేయాలని. మేము కూడా బాగుంటుంది కదా తులసి కూతురు అయితే అని మేము కూడా అలాగే చూద్దామని చెప్తూ ఉండేవాళ్ళం. కానీ మహికి జాబ్ వచ్చాక కావ్యతో పెళ్ళి అని మహిని అడిగితే వాడేమో ప్రియ గురించి మాకు చెప్పాడు. ఎంత చెప్పినా వాడు వినలేదు కావ్యతో పెళ్ళికి. పోనీ మళ్ళీ ఆయన మారుతాడనుకుంటే వాడు ప్రియా ప్రియా అని ఒక మాట మీద కూర్చునేసరికి మీ మావయ్య తులసికి చెప్పాడు, వాడు కావ్యని పెళ్లి చేసుకొని అంటున్నాడు, ఎవరో అమ్మాయిని ప్రేమించాడు అని. దాంతో తులసి మమ్మల్ని నానా మాటలు అని మాతో మాట్లాడడం కూడా మానేసింది. ఆ తర్వాత మేమేం చేయలేక ప్రియకి మహికి పెళ్లి చేద్దాం అనుకున్నాం. కానీ మీ మావయ్య అస్సలు ఒప్పుకోలేదు. అలానే ఉండగా మీ సంబంధం వచ్చింది. నిన్ను చూడగానే ఎందుకో బాగా నచ్చావు. వాడికి చెప్తే ఒప్పుకోడని తెలిసి తనకి చెప్పకుండా మీ సంబంధం కుదిర్చాను. కానీ అందరికీ మాత్రం మహి ప్రేమించిన అమ్మాయి నువ్వే అని చెప్పాను. దాంతో ఆ తులసి ఇంకా కోపం ఎక్కువైంది. పెళ్ళికి కూడా రాలేదు. ఇప్పుడు కూడా మీ మావయ్యకి మాత్రం ఫోన్ చేసి పిలిచింది. మీ మావయ్యకి చెల్లంటే పంచప్రాణాలు కదా, అందుకే వస్తామని చెప్పాడు. మహి కూడా ఒప్పుకున్నాడు. కానీ ఉమా, నీకు తెలీదు తులసి సంగతి. తనకు నచ్చని పని చేస్తేనే ఇంతెత్తు ఎగురుతుంది. అలాంటిది తన కూతురు స్థానంలో వచ్చి నిన్ను చాలా అవమానిస్తుంది. అందుకే వెళ్ళడం నాకు ఇష్టం లేదు అంటున్నా. ఉమా, ఏంటత్తయ్య మీరు ఇన్ని రోజులకు మళ్ళీ మావయ్య ఆయన చెల్లెలు కలుస్తున్నారుగా, వెళ్దాం. అక్కడ ఆమె నన్ను ఏం అనదులేండి, మీరేం భయపడకండి సరేనా? మేము ఈరోజు రాత్రికి బయలుదేరుతాం, మీరు ఎప్పుడు వస్తారు? ఉమా, నీకు తెలీదు తులసి. ఉమా, అత్తయ్య మీరు ఇంక వదిలేయండి, మహా అంటే కొంచెం సేపు అంతేగా. మీరు ఎప్పుడు వస్తున్నారు? మేము వచ్చేలోగా మధ్యాహ్నం అవుతుంది. కానీ ఉమా, నువ్వు మహితో ఉండు, అప్పుడు తులసి నిన్నేమీ అనలేదు. ఉమా, అత్తయ్య పెళ్ళిలో పనులు చేయడానికే సమయం సరిపోదు, అలాంటిది ఇంకా నన్ను ఏమంటుంది చెప్పండి. మీరు అవన్నీ వదిలేయండి, సంతోషంగా రండి.
సరే ఉమా, ఉంటా. అయ్యో, ఈ అమ్మాయికి ఎలా చెప్పాలి? తులసి అనుకున్నంత మంచిది కాదు. తన గురించి నాకు మాత్రమే తెలుసు. తను అనుకున్నది జరగకపోతే ఎలా చేస్తుందో నాకు మాత్రమే తెలుసు. ఉమా, నీ గురించి తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది. అయినా మా గాడిదని అనాలి, వాడికి తెలుసు కదా తులసి గురించి. అయినా వస్తా అని చెప్పాడు. ఉండు నీ పని చెప్తా. హలో అమ్మ. ఏంట్రా నువ్వు తులసి గురించి తెలిసి కూడా వస్తా అని చెప్పావా మీ నాన్నకి? నాకు లీవ్స్ ఇవ్వలేదని చెప్పుంటే సరిపోయేదిగా. నువ్వు నిజంగానే గాడిదవి. నీకు కొంచెమైనా ఉమ గురించి దిగులుంటే వస్తా అనేవాడివా? అమ్మ అమ్మ కొద్దిగా నన్ను మాట్లాడనివ్వు. చెప్పు. అమ్మ, నా వల్ల పాపం నాన్న అత్తయ్య మధ్యలో మాటలు లేవు. ఇప్పుడు నేను కూడా రాను అని చెప్తే మళ్ళీ నాన్న బాధపడతాడు. అది కాక నాన్న నాతో ఈ మధ్య మాట్లాడడం మానేశాడు. మళ్ళీ వికాస్ పెళ్ళికి రమ్మని నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడాడు. అలాంటప్పుడు ఎలా రాను అని చెప్పగలను? అవునా, నీకేమో మీ నాన్న మాట్లాడాడని వస్తా అన్నావు, కానీ మీ అత్త గురించి తెలుసు కదా, మరి ఉమ్మ పాపం కదా. అమ్మ, నువ్వు దాని గురించి ఏం భయపడకు. నేను ఉమకి చెప్పా, అత్త ఏమన్నా నువ్వేం మాట్లాడకు అని. అయినా అత్తయ్య తన్నేమంటుంది, పక్కన నేను ఉంటా కదా, సరేనా? అమ్మా ఇక వదిలే, మేము ఈరోజు రాత్రి బయలుదేరుతున్నాం. పొద్దున వికాస్ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటాడు. ఎలాగో మీరు వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది కదా, నువ్వు ఉంటావు, ఇంకెందుకు ఇవన్నీ? మహి, నాకెందుకో ఈ పెళ్ళికి మీరు రాకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అమ్మా ఏం కాదు, నేనున్నా కదా, నువ్వు అవన్నీ ఇక మర్చిపో, సరేనా? బాయ్ అమ్మా, మళ్ళీ సాయంత్రం తొందరగా వెళ్ళాలి కదా, వర్క్ ఉంది. సరే, నువ్వు ఉమా పక్కనే ఉండు. అలాగే అమ్మా, బాయ్. బాయ్ మహి, జాగ్రత్త. ఉమా, ఏంటి అత్తయ్య అంతలా చెప్తున్నారు? మరీ అంత కోపిష్టిన మావయ్య చెల్లెలు? ఏమో, ఎలా ఉన్నా ఆవిడ నాకు పిన్ని, వెళ్ళకపోతే ఎలా? ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా నేను పెళ్ళికి కావాల్సిన అన్నీ సర్దుకోవాలి. మహి, ఉమా రెడీ అయిందో లేదో పెళ్ళికి అన్నా కదా. ఉమా, ఉమా. ఏంటండి? మహి, అమ్మో ముందుగానే రెడీ అయింది. ఏం లేదు, ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి భోజనం చేసి బయలుదేరదాం. అలాగే అండి, అన్నీ రెడీ చేశాను. మహి, అదేంటి నా డ్రెస్సులన్నీ ఐరన్ చేసి ఇక్కడ పెట్టింది? ఉమా, ఉమా, ఏంటి పొద్దున్నుండి ఇవన్నీ ఐరన్ చేసావా? అవునండి, మీరు ఏది సెలెక్ట్ చేస్తారో తెలియదు కదా, అందుకే ఉన్నవన్నీ ఐరన్ చేశా. మహి, ఏంటి నువ్వు ఒక ఫోన్ చేయొచ్చుగా, చెప్పేవాడిని. ఏంటి మాట్లాడవు? ఉమా, ఫోన్ బ్లాక్లో ఉంటే చేసి ఏం ప్రయోజనం? ఏం లేదులేండి, అక్కడ బ్యాగ్ పెట్టే సర్దుకోండి. ఏంటి వేరే బ్యాగ్లోనా? నీ బ్యాగ్లోనే పెట్టు, అక్కడ అందరూ వస్తారు, మనం ఇలా రెండు బ్యాగులు తీసుకెళ్తే అంతే సంగతులు. ఉమా, మీ ఇష్టం. మహి, బయలుదేరదామా? హ, ఏంటి ఏం మాట్లాడకుండా ఉన్నావు? అదేం లేదు. మహి, అది సరేగాని నువ్వు ముందులా లేవేంటి? ఏదో నీలో మార్పు కనిపిస్తుంది. అదేం లేదులేండి. మహి, నేను ఒకటి చెప్పనా? మా అమ్మ ఏదేదో చెప్పి ఉంటుంది, నువ్వు భయపడి ఉంటావు. నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏం జరగదు, చూస్తూ ఉండు. మా అత్త నిన్ను ఎంత బాగా చూసుకుంటుందో. తనకి నేనంటే చాలా ఇష్టం. ఇంకా నువ్వు నా భార్యవి, అంటే నువ్వు వాళ్ళ దృష్టిలో నా భార్యవి కదా, అందుకన్నా. చూడు ఇంకా నిన్ను ఎలా చూసుకుంటారో నువ్వు ఊహించలేవు అసలు. మహి, సరే నేను బైక్ పార్క్ చేసి వస్తా, పద వెళ్దాం. బస్సు కొద్దిసేపట్లో బయలుదేరుతుంది, నీకేమన్నా కావాలా? వద్దు, ఏం వద్దు. మహి, సరే. ఇంతలో ఎవరో, ఓ ప్రియనా? హలో ప్రియా, తిన్నావా? మేము బస్సులో కూర్చున్నాం. అన్నీ ప్యాక్ చేసుకున్నా. నువ్వు చెప్పావుగా అన్నీ అవే పెట్టుకున్నా. నేను వచ్చేలోపు ఉమా అన్నీ ఐరన్ చేసిందిలే. అన్నీ తీసుకున్నా. మేము రిసెప్షన్ అయిపోయాక బయలుదేరుతాం. సరే, జాగ్రత్తగా ఉంటాలే. ఏంటి రాత్రంతా నాతో మాట్లాడుతుంటే నీ హెల్త్ పాడవుతుంది, ఇక నిద్రపో. Good night Priya. ఏంటి ఉమా అలా చూస్తున్నావు? ఏం లేదులేండి. మహి, ప్రియకి చాలా టెన్షన్ నేను ఎక్కడికైనా వెళ్తే. అవునా? మహి, ఆఫీస్లో ఉంటే ఎన్నిసార్లు ఫోన్ చేసిందని, ఆ డ్రెస్ పెట్టుకో, అది పెట్టుకో, ఇది పెట్టుకో అని. మహి, నీకు తెలుసా తను అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా నేను ఎక్కడ బోరుగా ఫీల్ అవుతానని రాత్రి మొత్తం మాట్లాడుతూ అంటుంది. పిచ్చి ప్రియ, ఎంత ఇష్టమో నేనంటే. మహి, సరే నేను నిద్రపోతున్నా, కొద్దిగా టైర్డ్గా ఉంది. ఎలాగో బస్ కూడా బయలుదేరింది కదా. సరే. బస్సు వెళ్తూనే ఉంది. బస్ విండో నుండి వెనక్కి వెళ్తూ ఉన్న చీకటి చూస్తూ ఉన్న ఉమకి తన భుజం మీద తలవాల్చిన మహిని చూస్తూ ఉంది. ఎందుకు మహి, నీకు నేను ఏమి కానా? అసలు నేను ఎలా ఉన్నా, ఎందుకు ఉన్నా, బాధపడుతున్నా అనేది కూడా నువ్వు పట్టించుకో. అయినా ఎప్పుడెప్పుడు నా నుండి దూరం అవ్వాలనుకున్నా నీకు ఇవన్నీ ఎందుకు చెప్పు? నేనే అన్నీ ఊహించుకున్నా, అందుకే ఇలా బాధపడుతూ ఉన్నా. నువ్వు ఎంత కోపంగా ఉన్నా కనీసం నాకు దగ్గరగా ఉన్న ఆశ ఉండేది. కానీ నువ్వు నిన్న అన్న ఒక్క మాటతో ఆ ఆశ కూడా చచ్చిపోయింది. అయినా మనం అనుకున్నవన్నీ జరిగితే ఇక జీవితం ఎందుకు? మహి, అయ్యో ఉమా సారీ, ఏదో నిద్రలో అలా తల వాల్చా, I'm really sorry. పర్లేదులేండి. మహి, అవును నిద్రపోలేదా? లేదు, నిద్ర రావడం లేదు. బహుశా దానికి కూడా నేనంటే అలుసేమో. నువ్వు ఇప్పుడే నిద్రపో, లేకపోతే పెళ్ళిలో అస్సలు కుదరదు. పైగా పెళ్ళి కూడా చీకట్లో, ఇక నిద్రపోవడానికి కూడా టైం కుదరదు. కొద్దిసేపు నిద్రపో, అసలే టైం 12 అవుతుంది. సరే మీరు నిద్రపోండి. మహి, ఉమా ఉమా మనం దిగాలి ఇక్కడ. సరే, అదిగో అక్కడ ఉన్నాడు చూడు పెళ్ళి కొడుకు. హలో మహి, ఎలా ఉన్నావురా? బాగా లావయ్యావు. అంతేలే, మా చెల్లింది కదా. ఇప్పుడు ఎలా ఉన్నావు ఉమా?
బాగున్నా అన్నయ్య. సరే పదండి, కారు అక్కడ ఉంది. మహి సరే పద పెళ్ళి కొడుక, చాలా చేంజ్ అయ్యావు నువ్వు. అవునా, అంతా నీ దయ. నేను కూడా నీలాగే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాగా లైఫ్లోకి, చేంజ్ కాక తప్పదు. మహి అబ్బో మాటలు కూడా బాగానే మాట్లాడుతున్నావు, ఏదో మీ ట్రైనింగ్. ఉమా మీ ఇద్దరు వెనకాల కూర్చోండి, మధ్య దారిలో నా ఫ్రెండ్స్ కూడా వస్తారు. సరే. ఏంటి ఉమా నువ్వు సైలెంట్గా ఉన్నావు? ఓ వీడు ముందే చెప్పుంటాడులే, ఎక్కడ నువ్వు మాట్లాడితే వాడి సీక్రెట్స్ చెప్తావు అని, నిన్ను మాట్లాడుకొని అంతే కదా బావగారు. మహి అబ్బో లైఫ్లో మొదటిసారి అలా పిలవడం, నువ్వు ఎప్పుడు పేరు పెట్టి పిలుస్తావు, ఇప్పుడేంటి కొత్తగా? అదా ఇప్పుడు మా చెల్లి ఉందిగా అందుకు, లేకుంటే నీకు పేరు పెట్టి పిలవడమే ఎక్కువ. మహి చెప్తా చెప్తా, నీ పని అత్తతో చెప్తాలే, అంత పని మాత్రం చేయకు, అమ్మ సంగతి నీకు తెలుసు కదా, ఊరికే అందరినీ అంటూ ఉంటుంది, ఇంకా నువ్వు చెప్తే ఊరుకుంటుందా, ఇల్లు పీకి పందిరేస్తుంది. మహి ఎలాగో పెళ్ళికి పనికొస్తుందిలే. వికాస్ అవునవును, ఆమె వేసే పందిరిలోనే నేను పెళ్ళి చేసుకోవాలి. ఉమ నవ్వుతూ ఉంటుంది.